Delhi liquor కుంభకోణంలో అరెస్టై గత వారం రోజులుగా ED కస్టడీలో విచారణను ఎదుర్కొన్న కవితకు మళ్లీ కోర్టులో చుక్కెదురైంది. ఈ రోజు Rouse Avenue Court ముందు కవితను ప్రవేశపెట్టిన ED అధికారులు ఈ కేసులో కవిత విచారణకు సహకరించడం లేదని, మరో ఐదు రోజులు Custody కావాలని, తనను ఏది అడిగినా వివరాలు ఇవ్వడం లేదని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. దీంతో ట్రయల్ కోర్టు కవితకు మరో మూడు రోజులు ED కస్టడీని పొడిగిస్తూ ఆదేశాలిచ్చింది. కవితను కోర్టులో హాజరుపరచడానికి తీసుకువెళ్తున్న క్రమంలో మీడియాను ఉద్దేశించి కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. తనపై తప్పుడు కేసులు పెట్టారని ED అధికారులు అడిగిన వివరాలను మళ్లీ మళ్లీ అడుగుతున్నారని, తనపై పెట్టిన అక్రమ కేసులపై కోర్టులో పోరాటం చేస్తానంటూ వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు జరుగుతున్న ED విచారణలో కొత్త అంశం ఏమీ లేదన్నారు. ఇక రౌజ్ అవెన్యూ కోర్టులో ఈ రోజు వాదనల విషయానికి వస్తే ED తరపున న్యాయవాది జోయబ్ హుస్సేన్ వాదిస్తూ కవిత ED విచారణకు సహకరించడం లేదని, నలుగురి స్టేట్మెంట్ గురించి కవితను అడిగామని అయినా చెప్పడం లేదన్నారు. కిక్ బ్యాక్స్ గురించి అడిగామని, డిలీట్ చేసిన ఫోన్ల డేటా గురించి అడిగామని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. కుటుంబ ఆదాయ పన్ను వ్యాపారాల వివరాలు అడిగామని ఏ ఒక్కటి కవిత ఇవ్వలేదని పేర్కొన్నారు. రేఖా శరణ్కు సంబంధించిన సమాచారం ఇవ్వడం లేదని, అలాగే సమీర్ మహేంద్రు కూడా కవిత బినామీనేనని, కవితతో కలిపి సమీర్ మహేంద్రుని కూడా విచారించాలని అన్నారు. లిక్కర్ స్కామ్లో వందల కోట్లు చేతులు మారాయని, ఇంకా సోదాలు కొనసాగుతున్నాయని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. వైద్యుల సూచనల మేరకు కవితకు మందులు, డైట్ ఇస్తున్నామని తెలిపారు. ఇక కవిత తరపు న్యాయవాది ED కస్టడీలో ఉన్న కవిత డాక్యుమెంట్స్ ఎలా ఇస్తారని వాదించారు. కవిత హైబీపీతో బాధపడుతున్నారని ఆమె ఆరోగ్య పరిస్థితిని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. అంతేకాదు, కవిత పిల్లలు చిన్నవారని, వారిని కలిసేందుకు అవకాశం ఇవ్వాలని, Custody పూర్తయిన రోజే కవిత బెయిల్ పిటిషన్పై విచారణ జరిపి బెయిల్ ఇవ్వాలని కోరుతున్నామని కవిత తరపు న్యాయవాది వాదించారు. ఇరు వర్గాల వాదనలు విన్న కోర్టు మరో మూడు రోజులు కవిత కస్టడీని పొడిగిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది.